Karimnagar ను అభివృద్ధి చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు karimnagar శాసనసభ్యులు మాజీ మంత్రి గంగుల కమలాకర్. నగరంలోని పన్నెండో డివిజన్ మరియు పదహారో డివిజన్లో వారు పర్యటించారు. పన్నెండో డివిజన్లోని వెంకటేశ్వర కాలనీకి సంబంధించిన కమాన్ ప్రారంభించారు. అనంతరం సాధారణ నిధులు ఇరవై ఏడు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మాణానికి స్థానిక డివిజన్ కార్పొరేటర్ తోట రాములతో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా డివిజన్లోని అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యేకు డివిజన్ వాసులు ఘన స్వాగతం పలికారు. డప్పు చప్పుళ్ల మధ్య పూలు చల్లుతూ డివిజన్లోకి ఆహ్వానించారు. పుష్ప గురుచారణ ఆదరించి శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమం అనంతరం పదహారో డివిజన్ చేరుకున్న ఎమ్మెల్యే స్థానిక డివిజన్లోని పద్మనగర్ జంక్షన్ వద్ద నూతనంగా చేపట్టనున్న ఐలాండ్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా karimnagar శాసనసభ్యులు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ, మా ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి కేసీఆర్ సీఎం అస్యూరెన్స్ నిధుల కింద ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయల చొప్పున సుమారు మూడు వందల యాభై కోట్ల నిధులను విడుదల చేసి karimnagar ను అభివృద్ధి చేశామన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం అస్యూరెన్స్ నిధులను బంద్ చేసిందని, తద్వారా karimnagarలో అభివృద్ధి కుంటుపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా సీఎం అస్యూరెన్స్ నిధులను విడుదల చేసి మధ్యలో ఆగిన పనులను పూర్తి చేయాలని ప్రభుత్వానికి సూచించారు. మా ప్రభుత్వం హయాంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణానికి పది ఎకరాల స్థలం కేటాయించమని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, టీటీడీ చైర్మన్ ను కూడా కలిసి ఆయన నిర్మాణం కోసం సహకరించవలసిందిగా వారిని కోరామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఆలయ నిర్మాణాన్ని చేపట్టాలన్నారు. అదేవిధంగా karimnagarలో రెండు వేల పదహారవ సంవత్సరం నుంచి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నామని, అయితే గత ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తాము చేసే బ్రహ్మోత్సవాలకు అడ్డుపడి బ్రహ్మోత్సవాలు నిర్వహించలేదన్నారు. న్యాయస్థానాలపై తమకు అపారమైన నమ్మకం ఉందని, ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారన్నారు. ఈ ఫార్ములా రేస్ ద్వారా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని పెంచే విధంగా కేటీఆర్ కృషి చేశారన్నారు. ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా ప్రజల కోసం కొట్లాడడానికైనా జైలుకు వెళ్లడానికైనా సిద్ధమేనని వారన్నారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు రెండూ కలిసి బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేసేందుకు కుట్ర పన్నుతున్నాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు నగర మేయర్ సునీల్ రావు, నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, కార్పొరేటర్లు తోట రాములు, బోనాల శ్రీకాంత్, నాంపల్లి శ్రీనివాస్, దిండిగల మహేష్, కొత్తపల్లి మాజీ వైస్ ఎంపీపీ తిరుపతి నాయక్, పలువురు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో నగర mayor wife Sunil Rao, T R S party అధ్యక్షులు చెల్లా హరిశంకర్, మాజీ కార్పొరేటర్లు బోనాల శ్రీకాంత్, తోట రాములు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సీఎం అసూరెన్స్ పనులు పండబెట్టింది ప్రభుత్వం. పది సంవత్సరాలలో నేను మంత్రిగా, ఎమ్మెల్యేగా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఇక్కడ ప్రజల ఏం అవసరాలు ఉన్నాయో పోవడము, జీవో తీసుకురావడము, నిధులు సమీకరించుకోవడము, కాంట్రాక్టర్తో సమీక్ష పెట్టడము, అధికారులతో సమీక్ష పెట్టడము, పనులు వెను వెంటనే స్టార్ట్ చేయడం జరిగింది. నిరంతరం ప్రక్రియ. సంవత్సరానికి వంద కోట్లు సీఎం అసూరెన్స్, మొత్తం మూడు వందల యాభై కోట్లు సీఎం అసూరెన్స్తో పాటు special development fund, smart city నిధులు, ఇట్లా వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి నగరం యొక్క అభివృద్ధిని గొప్పగా చేసుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో గర్వించదగ్గ నగరంగా తీర్చిదిద్దుకున్నాం. డిసెంబర్ ఇరవై మూడు వరకు సీఎంఎస్ఎస్ పనులు జరిగినాయి. కాంట్రాక్టుకు నిధులు వచ్చినాయి, తీసుకొచ్చుకున్నాం, అద్భుతంగా పనిచేసిండ్రు. డిసెంబర్లో ఎన్నికలు జరిగినాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సీఎంఎస్ఎస్ పనులు బంద్ చేసిండ్రు. ప్రభుత్వానికి రిప్రజెంట్ చేశాం. సీఎంఎస్ఎస్ నిధులు మొదలుపెట్టారు, పనులు మధ్యాహ్నం ఆపేసిండ్రు. కాంట్రాక్టుకు నిధులు ఇబ్బంది ఉన్నది, అది పేమెంట్ చేయండి ఇరవై కోట్లు ముప్పై కోట్లు అని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవించుకున్నాం. స్పందన లేదు. సంవత్సర కాలమే రిప్రజెంటేషన్ ఇచ్చుకున్నాం అధికారికంగా, కానీ ఇంతవరకు ఒక్క రూపాయి నిధులు తీసుకురాలేదు, పనులు జరగలేదు. ఇప్పటికీ నేను విమర్శ చేస్తలేను. నా వర్డ్స్ విమర్శ చేసుకుంటే డెఫినెట్గా దానికి అలాగే మేము కూడా స్పందిస్తాం. కానీ ఇంకా విమర్శిస్తలేము, ఇంకా ప్రభుత్వం ఇంకా వేచి చూస్తాం. ఈ జిల్లా మంత్రిగా శ్రీధర్బాబు ఉన్నాడో, ఉత్తమ్ కుమార్ ఉన్నాడో, పొన్నం ప్రభాకర్ ఉన్నాడో వాళ్ళు తేల్చుకోరు ఎవరైనా కానీ. ఈ జిల్లాకు బాధ్యులైన మంత్రులు వెను వెంటనే సీఎం అసిస్టెన్స్ పనులు స్టార్ట్ చేయండి, అర్ధాంతరంగా మిగిలిపోయిన పనులు మొత్తం తొందరగా స్టార్ట్ చేయండి. ఇది మేము సూచనప్రాయంగా మేము చెప్తున్నాం, ప్రభుత్వం డెవలప్మెంట్ ఆపకమని. karimnagar ప్రజల మీద కక్ష సాధింపు చేయకండి.